ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. దర్శి మండలం ఎర్ర ఓబనపల్లి గ్రామంలో శుక్రవారం శివపార్వతులు మరియు ఆంజనేయ స్వామి విగ్రహాల ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ప్రత్యేక పూజలు చేసి స్వామివారి ఆశీస్సులు తీసుకున్నారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ ఏడాది పాలనలో ప్రజలు ఎంతో ఆనందంగా ఆయురారోగ్యాలతో దేవుని ఆశీస్సులు పాలకులకు మంచి చేయాలన్న సంకల్పం ముందుకు తీసుకువెళ్తుందన్నారు. అందుకు ప్రతిఫలంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందని ఆమె వివరించారు. ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ సారథ్యంలో గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సహకారంతో ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి వైపు నడుస్తుందని వివరించారు. అదే స్ఫూర్తితో దర్శి నియోజకవర్గంలో కుంటుపడిన అభివృద్ధి కార్యక్రమాలను తిరిగి పునఃప్రారంభించి ముందుకు తీసుకు వెళ్లగలుగుతున్నామన్నారు. అభివృద్ధి, సంక్షేమం సమపాలల్లో మన ప్రభుత్వం ప్రజల కోసం పనిచేస్తుందన్నారు. ఈ ప్రజా ప్రభుత్వంలో ప్రజల బాగోగులు చూసుకోవడం మన కర్తవ్యం అన్నారు. మీ అందరి ఆశీస్సులు, అభిమానంతో దర్శి నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చుకుందామని ఆమె ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారెల వెంకటేశ్వర్లు, ఎర్రఓబనపల్లి గ్రామ టీడీపీ నాయకులు పోల్రెడ్డి, శ్రీనివాసరెడ్డి, కృష్ణారెడ్డి, బ్రహ్మారెడ్డి, బొగ్గవరపు సుబ్బారావు మరియు నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.